AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. మన భారతదేశం అనేక చరిత్రలు, సంప్రదాయాలను కలిగి ఉంది. ఈ భారతదేశం యొక్క గుర్తింపుగా అనేక పవిత్ర స్థలాలు ఉన్నాయి. వాటిలో అత్యంత ముఖ్యమైన ఒక ఆరాధనా స్థలం అజ్మీర్లో ఉన్న అజ్మీర్ దర్గా. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన స్థలం. ప్రతిరోజు వేలాది మంది పర్యాటకులతో సహా జనం ఇక్కడికి వస్తారు. ఇక్కడ కుల, మతభేదం లేదు. కుల, మతాలకు అతీతంగా లక్షలాది మంది ఈ పవిత్ర భూమిని సందర్శిస్తారు. కాని ఈ రోజు ఈ పవిత్ర భూమిని కలుషితం చేయడానికి సంఘ పరివార్ శక్తులు ప్రయత్నిస్తున్నాయి. అజ్మీర్ దర్గా గతంలో శివ ఆలయంగా ఉండేదని, దాని కింద శివలింగం ఉందని వారు పేర్కొంటున్నారు. కాని అజ్మీర్ దర్గా చరిత్రను పరిశీలిస్తే 14వ శతాబ్దంలో జీవించిన సూఫీ సంతుడు హాజా మొయీనుద్దీన్ చిష్తి కద్దసల్లాహు సిర్రుల్ అజీజ్ ఈ భూమిలో విశ్రాంతి తీసుకుంటున్నారు. 1236లో ఆయన ఈ లోకాన్ని వీడారు. 1332లో ఆయన కోసం ఈ దర్గా నిర్మించబడింది. ఆ తరువాత అది ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులు, భక్తులు ఇక్కడికి రావడం ప్రారంభించారు. కాని ఈరోజు సంఘ్ పరివార్ శక్తులు ఈ పవిత్ర స్థలాన్ని కైవసం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. 2015లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరియు ఆనాటి మైనారిటీ వ్యవహారాల మంత్రి ముక్తార్ అబ్బాస్ ఇద్దరు అజ్మీర్ దర్గాకు చాదర్, పవిత్ర వస్త్రం సమర్పించారు. ఇది ఒక సాంప్రదాయ ఆచారం. జవహర్లాల్ నెహ్రూ కాలం నుండి భారతదేశాన్ని పాలించిన అన్ని ప్రధానమంత్రులు దీనిని చేస్తూ వచ్చారు. నరేంద్ర మోదీ కూడా ఈ ఆచారాన్ని నిర్వహించారు. ఇది అజ్మీర్ దర్గాపై ఆయనకు ఉన్న నమ్మకాన్ని చూపిస్తుంది. కాని ఈ రోజు ఆయన అనుచరులు, ఆయన సిద్ధాంతాన్ని అనుసరించేవారు ఈ పవిత్ర స్థలాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. హిందూ సేన జాతీయ అధ్యక్షుడు విష్ణుగుప్త శర్మ అజ్మీర్ దర్గా ఒక ఆలయంగా ఉండేదని, దాని కింద శివలింగం ఉందని ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదును కోర్టు స్వీకరించి దర్గాకు, ఆర్కియాలజీ డిపార్ట్మెంటుకు, మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంటుకు నోటీసులు పంపింది. బాబ్రీ మసీదును కూల్చి రామ ఆలయం నిర్మించిన తర్వాత భారతదేశంలో ఏ ఆరాధనా స్థలాన్నైనా కైవసం చేసుకోవచ్చనే ఆలోచనతో సంఘ్ పరివార్ శక్తులు ముందుకు సాగుతున్నాయి. జ్ఞానవాపి మసీదు, షాహీ మసీదు, సంబాల్లోని మసీదులపై కూడా ఇలాంటి ఆరోపణలు చేశారు. ఇప్పుడు అజ్మీర్ దర్గాపై కూడా వారు తిరిగారు.
అజ్మీర్ దర్గా ప్రపంచానికి ఒక ఆదర్శం, ఎందుకంటే ఇది మత సామరస్యానికి ప్రతీక. కుల, మతభేదం లేకుండా ప్రతి నెల లక్షలాది మంది ఇక్కడికి వస్తారు. భక్తులు, పర్యాటకులు ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుండి ఈ స్థలం యొక్క ప్రత్యేకతను తెలుసుకుని ఇక్కడికి వస్తారు. మన విద్యాకాలంలో హాజా ముయీనుద్దీన్ చిష్తీ గురించి చదివాము. ఆయన ఒక గొప్ప సూఫీ సంతుడు, ప్రపంచానికి అనేక ఆదర్శాలను చూపించిన వ్యక్తి. ఈ పవిత్ర భూమిని శివ ఆలయంగా మార్చడానికి ప్రయత్నిస్తున్నప్పుడు వారు మన దేశ రాజ్యాంగాన్ని ప్రశ్నిస్తున్నారు. మన రాజ్యాంగం ప్రతి ఒక్కరికి తమ మత విశ్వాసాలను అనుసరించే, వాటిని ప్రచారం చేసే స్వేచ్ఛను ఇస్తుంది. ఈ ప్రపంచ ప్రసిద్ధ ముస్లిం ఆరాధనా స్థలానికి ముస్లింలు మాత్రమే కాదు, ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుండి కుల, మతభేదం లేకుండా జనం వస్తారు. కాని సంఘ పరివార్ శక్తులు దీనిని శివ ఆలయంగా మార్చడానికి ప్రయత్నిస్తున్నాయి. దీనికి వ్యతిరేకంగా పోరాడాలి. రాజ్యాంగ విలువలను ఎత్తిపట్టి ఈ దేశంలో నివసించే ప్రతి ఒక్కరూ దీనికి వ్యతిరేకంగా స్వరం వినిపించాలి. లేకపోతే ఈ రోజు మనం నిశ్శబ్దంగా ఉంటే రేపు ఈ దేశంలో ఇతర మతాల ఆరాధనా స్థలాలు లేకుండా సంఘ పరివార్ శక్తులు మార్చివేస్తాయి. భారతదేశం యొక్క బహుసాంస్కృతికతను, లౌకిక విలువలను ఎత్తిపట్టి జీవించే ఈ దేశాన్ని హిందూ రాష్ట్రంగా మార్చడమే వారి లక్ష్యం. కాని లౌకిక విలువలను ఎత్తిపట్టే, మత సామరస్యంతో జీవించే ప్రజలు దీనిని ఎప్పటికీ అంగీకరించరు. ఈ కారణంగా 2015లో నరేంద్ర మోదీ అజ్మీర్ దర్గాకు చాదర్ సమర్పించిన ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆయన అప్పుడు గర్వంగా మేము అజ్మీర్ దర్గాకు చాదర్ సమర్పించాము అని ప్రపంచానికి చెప్పారు. కాని ఈరోజు ఆయన సిద్ధాంతాన్ని అనుసరించేవారు ఈ పవిత్ర స్థలాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. సంబాల్లో జరిగిన సంఘటనలు మనకు తెలుసు. అక్కడ ఒక మసీదుపై ఆరోపణలు చేసి 6 ముస్లింలను పోలీసులు క్రూరంగా కాల్చి చంపారు. ఇలాంటి సంఘటనలు మన దేశంలో మళ్లీ జరగకూడదు. దీనికి వ్యతిరేకంగా స్వరం వినిపించకపోతే ముస్లింలను, ఇతర మతాలను వారు నాశనం చేస్తారు. వారికి భారతదేశాన్ని తమ రాష్ట్రంగా మార్చాలనే లక్ష్యం మాత్రమే ఉంది. మనం దీనికి లొంగిపోకూడదు. ఈ దేశంలో అన్ని మతాలకు, అన్ని వర్గాలకు జీవించే హక్కు ఉంది. మనిషి ముఖ్యమనే విలువను ఎత్తిపట్టి మనం ముందుకు సాగాలి. హింసాత్మక వ్యక్తులను, కమ్యూనలిస్టులను ఒంటరిగా చేయాలి. అల్లాహ్ సుబ్హానవతాలా మన దేశంలో శాంతితో, సమాధానంతో జీవించే తౌఫీక్ను అందరికీ ప్రసాదించాలి. కమ్యూనలిస్టులకు తగిన శిక్షను ఇవ్వాలి. ఆమీన్. ఈ వీడియో మీ వద్దకు చేరడానికి కారణమైన వారి కోసం దుఆ చేయండి. ఇన్షాల్లా మరో వీడియోతో మళ్లీ కలుద్దాం. AssalamuAlaikum వరహ్మతుల్లాహి తఆలా వబరకాతుహు.